నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇండియన్ స్కూల్ ప్రిన్సిపల్ చనిపోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని Gulf ఇండియన్ స్కూలు ఫాహిల్ వ్యవస్థాపకురాలు మరియు మాజీ ప్రిన్సిపల్ శ్రీమతి శ్యామల దివాకరన్ గారు డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులో మరణించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కేరళలోని ఉత్తర పరవూరుకు చెందిన ఆమెకు భర్త మరియు ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పేసి, ఇద్దరు పిల్లలు డాక్టర్లని చెప్పేసి వాళ్ళు ప్రస్తుతం అమెరికాలో పనిచేస్తూ ఉన్నారు. శ్రీమతి శ్యామల దివాకరన్ Gulf ఇండియన్ స్కూల్ ప్రిన్సిపల్గా రెండు దశాబ్దాలకు పైగా పనిచేసి రెండు వేల ఇరవై రెండులో పదవి విరమణ చేశారు. ఆమె పదవీ కాలంలో ఉన్నప్పుడు పాఠశాలను అభివృద్ధి చేయడంలో ఒక ముఖ్యమైన పాత్రను ఆమె పోషించడం జరిగింది. అలాగే శ్యామల గారు Gulf ఇండియన్ స్కూల్ ప్రిన్సిపల్గా రెండు దశాబ్దాలకు పైగా పనిచేసిన తర్వాత కువైట్లోని భారతీయ విద్యా వ్యవస్థ చాలా అభివృద్ధి చెందిందని చెప్పేసి చాలామంది తెలియజేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లోని భారతీయులకు ఆమె చేసిన విద్యా సేవలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటికీ మర్చిపోలేమని చెప్పేసి కువైట్లో ఉన్న భారతీయులు తెలియజేస్తూ ఉన్నారు. నిజంగా శ్యామల గారి మరణం కువైట్లోని భారతీయులకు తీరని లోటని చెప్పేసి చాలామంది ఆమెతో పనిచేసిన వారు వాళ్ళ యొక్క జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ కన్నీరు పెట్టుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనా ఆమె యొక్క పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.